5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V214A జిల్లా క్యాబినెట్ సమావేశం సక్సెస్. V209A జిల్లా రీజన్ 2 సమావేశం సక్సెస్. V106A జిల్లాలో zone social success. V106A జిల్లా రీజన్ 5 జోన్ 2 సమావేశం విజయవంతం. V210A జిల్లాలో సమతా సురేష్ పేరిట రీజన్ సమావేశం సక్సెస్.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 months pregnancy running ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
District news. V214A జిల్లా క్యాబినెట్ సమావేశం సక్సెస్. V214A జిల్లా క్యాబినెట్ సమావేశం ఎస్ కోటలో విజయవంతంగా ముగిసింది. ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు నూలి వెంకటరమణమూర్తి హాజరయ్యారు. పూర్వ గవర్నర్లు కూడా పాల్గొన్నారు. ఇంకా international administrative vice president multiple Perla Mahesh, international director Adimulam Ratnavathi, international director MBVPS Ramaiah పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆత్మకూరి సాంబశివమూర్తి వ్యవహరించారు. మొత్తం 40 క్లబ్బుల పిఎస్టీలు హాజరయ్యారు. V209A జిల్లా రీజన్ 2 సమావేశం సక్సెస్. V209A జిల్లా రీజన్ 2 సమావేశం బేతంచెర్ల గ్రామంలోని కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో రీజన్ చైర్మన్ బొగ్గారపు ధనుంజయ్ అధ్యక్షతన కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా చుండూరు వెంకటేశ్వరరావు, పరిశీలకుడుగా మలిపెద్ది నాగరాజు, గౌరవ అతిథులుగా కలికి వెంకట సతీష్ కుమార్, అనుముల విజయలక్ష్మి, రీజన్ సెక్రటరీ గుండా లీలాకుమారి, జోన్ చైర్పర్సన్లు జొన్నలగడ్డ కుమారస్వామి, రాచమడుగు శ్రీ లలితాదేవి, క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. vasavi matha పూజతో ప్రారంభమైన సమావేశం బ్యానర్ ప్రజెంటేషన్తో ముగిసింది. అనంతరం అతిథులు, జిల్లా ఆఫీసర్లు క్లబ్ పిఎస్టీలను జ్ఞాపికలు, శాలువాలతో సత్కరించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V106A జిల్లాలో zone social success. V106A జిల్లా రీజన్ 1 జోన్ 1 సమావేశం సెప్టెంబర్ 22న భవానీ మెస్ సమావేశ హాల్లో జోన్ చైర్మన్ HR Ramakrishna అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా international senior vice president K Srinivas, గౌరవ అతిథులుగా మాంకాల్ మల్లేశ్వర్ పాల్గొన్నారు. ఇంకా జోన్ పరిధిలోని 4 క్లబ్బుల పిఎస్టీలు హాజరయ్యారు. అందరికీ జ్ఞాపికలతో సత్కరించారు. V106A జిల్లా రీజన్ 5 జోన్ 2 సమావేశం విజయవంతం. V106A జిల్లా రీజన్ 5 జోన్ 2 సమావేశం జోన్ చైర్మన్ సీమకుర్తి రాజ మనోహర్ అధ్యక్షతన జరిగింది. సీమకుర్తి వారి జోన్ సోషల్ పేరుతో జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా Gangisetty international administrative vice president multiple Gangadhara Jagadish హాజరయ్యారు. International programme coordinator Pallapothu Saibaba, Charugalla Srinivas, Pallapothu Srinivasulu విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. ఇంకా ARYA VYSYA అన్నదాన సత్రం అధ్యక్షులు కంబంపాటి రమేష్, కంబంపాటి దుర్గాప్రసాద్, తేరాల వీరభద్రం, సీమకుర్తి సురేష్, మిరియాల నాగ శ్రీలత, దూబగుంట్ల అనిల్ తదితరులు పాల్గొన్నారు. V210A జిల్లాలో సమతా సురేష్ పేరిట రీజన్ సమావేశం సక్సెస్. V210A జిల్లాలో సమతా సురేష్ల పేరిట రీజన్ కాన్ఫరెన్స్ కోలాహలంగా జరిగింది. రీజన్ చైర్పర్సన్ సమత అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ను సక్రమంగా నిర్వహించిన పిఎస్టీలను సన్మానించారు. Vanitha Samarlakota club best club award, super best record book, super best banner presentation, super best minutes book award, best president, super best secretary అవార్డులను గెలుచుకుంది.
స్వర్ణముఖిల నీలో ఈ కళా వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి మళ్ళీ ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.